Hi guys, Suresh baby section అయితే చూపిస్తాను చూడండి. ఆల్రెడీ చూసారు లాస్ట్ టైము, బట్ అండి single baby T two dual pair. చూడండి మట్టి చూడండి ఎలా ఎలా వెళ్ళిపోయింది. మొన్న నేను బేబీస్ చూపిస్తూ ఉంటాను, జస్ట్ మీరు చూడండి ఓకేనా. గ్రోత్ అదంతా జస్ట్ చూడండి. సో ఏంటి అంటే నూర్ జన్నత్ అని ఒక యూట్యూబర్ ఉన్నారు కదా బర్డ్స్కి, మీరు అందరూ చాలా వరకు చూసే ఉంటారు. నూర్ జన్నత్ తాలూకా యూట్యూబ్ ఛానల్ చాలామంది చూసే ఉండొచ్చు. సో ఇక్కడ చూడండి బేబీ, ఈ బేబీ మ్యాక్సిమం గ్రిజిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఈ బేబీ గ్రిజిల్ అవుతుందా చూసేద్దాం, వెయిట్ చేయండి. ఎస్ కాదు కాదు కాదు, దుబాస్ అంటే ఈ టైప్లో వైట్ వచ్చింది. ఇది ఇది కూడా మ్యాక్సిమం గ్రిజిల్ రాకపోయే ఛాన్సే ఉంది, అంటే గ్రిజిల్ వాళ్ళ బేబీస్ కదా ఇవి, సో అందుకని చెప్తున్నా. చూడండి ఎలా చూస్తున్నా. వేటి బేబీస్ అని నాకు ఒక్కటి కూడా క్లారిటీ లేదు, ఎందుకంటే అటు ఇటు ఇటు అటు కంగాలు కంగాలు చేస్తాను బేబీస్. ఒక్కదాని కింద కూడా వాటికి పుట్టిన వాటి కింద లేవు. రెండు బేబీస్ ఈరోజు మార్నింగే వచ్చినాయి ఇవి. సో నూర్ జన్నత్ అని ఒక యూట్యూబర్ ఉన్నారు కదా, సో ఆయన వీడియోస్ చేస్తున్నారు. ఇప్పటికీ టూ వీడియోస్ చేశారు. నేను టూ వీడియోస్ చూసాను అనమాట ఆయనవి. బేబీస్ అయితే చనిపోతున్నాయి అని చెప్పేసి హలో పెట్ లవర్స్ అని చెప్పేసి అంటారు. ఐడియా ఉందా మీకు ఎవరికైనా? అంటే ఫ్యా ఫ్యాన్సీ నేమ్ ఐడియా ఉండకపోవచ్చు. ఆయన మా వైజాగ్ ఆయనే. హలో హలో పెట్ లవర్స్, ఈరోజు అయితే మనం ఒక చక్కటి వీడియో తీసుకొచ్చామని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అంటే నేను పెద్దగా చూడను ఆయనవి, సో అందుకు నాకంత క్లారిటీ లేదు. బట్ ఓకే పక్కన పెడితే ఆయన బేబీస్ చనిపోతున్నాయని చెప్పి రెండు వీడియోలు పెట్టడం జరిగింది. ఒకటి ఎగ్లేలు బయటికి రాకుండా చనిపోయిందంట ఒకటి. రెండోది వచ్చేసరికి ఇప్పుడు నేను ఏవైతే ఇవ్వండి ఈ బేబీస్ చూపించా కదా, ఇవ్వండి ఈ బేబీస్ చూపించాను, ఇంత పెద్ద బేబీస్ అయినాక ఈ బేబీస్ అయితే చచ్చిపోవడం జరిగింది ఆయనవి. సో అలా జరగకుండా ఉండాలి అంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది నేను వీడియో అయితే చేస్తున్నాను. సో ఎగ్స్ ఏవైతే ఉంటాయో ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర బ్రేక్ బ్రేక్ అయిన ఎగ్స్ ఏం లేవు. అంటే బ్రేక్ అంటే ఇప్పుడు బేబీ ఈ రోజు కానీ రేపు కానీ పిల్ల బయటకు వస్తుంది కదా, అలాంటి ఎగ్ ఏం లేదు. సో ఒకవేళ బై ఛాన్స్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా చూడండి, ఈ ఎగ్ ఉందా, ఈ ఎగ్ డేట్ అయిపోయింది అనుకోండి, అంటే ఇప్పుడు ఆ డేట్ వచ్చింది పద్దెనిమిదో రోజు పదిహేడు రోజు పిల్ల బయటకు వచ్చేస్తుంది, వచ్చింది. కానీ బేబీ అవుతుందో లేదో అంటే ఇప్పుడు ఆయన చెప్పిన విధంగా నేను చెప్తున్నాను, రేపు మార్నింగ్ కల్లా పిల్ల అయిపోవచ్చు అని చెప్పి ఆయన చూసుకొని మార్నింగ్ కల్లా అయిపోద్దిలే అని చెప్పేసి అనుకుని పట్టించుకోకుండా ఆయన వెళ్ళిపోయారంట ఆ బేబీ. సో అది గుడ్లు వెళ్ళి బయటకు రాలేక పిల్లంతా ఫామ్ అయిపోయింది, <clears throat> పిల్లంతా ఫామ్ అయిపోయింది. బట్ గుడ్లు వెళ్ళి ఎగ్లెళ్ళి బయటకు రాలేక బేబీ అయితే చనిపోయింది. సో దానికి ఏమన్నా మంచి టిప్ ఏమైనా ఉందా అంటే <clears throat> babies ఇప్పుడు మీకు ఆల్రెడీ వీడియో ఏమైనా చేస్తానా అని ఆలోచిస్తున్నాను. ఓకే పక్కన పెట్టండి, వీడియో చేస్తానో లేదు నాకు ఐడియా లేదు. బట్ ఆ ఎగ్ ఏదైతే ఉందో జస్ట్ బ్రేక్ చిన్నగా లైట్ క్రాక్ ఇస్తుంది కదా, లేదు అంటే పదిహేడు రోజులు కంప్లీట్ పదహారు రోజులు కంప్లీట్ అయిపోయిన వెంటనే మీరు చేయాల్సింది ఏంటంటే ఎగ్ని పట్టుకొని వెళ్ళి బ్రేక్ అవ్వలేదు అనుకోండి, అప్పటికి చిన్న కన్నం పెడుతుంది కదా పిల్ల బయటికి రావడానికి. ఆ కన్నం పెట్టక ముందే మీరు చేయాల్సింది ఏంటి అంటే ఎగ్ని పట్టుకొని వెళ్ళి వాటర్లో పెట్టారనుకోండి, బాడీ అంటే ఎగ్ లోపల తడిగా చెమ్మ టైప్లో ఉంటుంది అనమాట. అది ఆరిపోయింది అనుకోండి గుడ్డు అనేది పగులు రాదు. ఆ చెమ్మ అనేదే ఆ చెమ్మ హెల్ప్తోనే బేబీ అనేది ఆ గుడ్డుని పగులు పెడుతుంది. సో ఆ చెమ్మ అంతా అయిపోయింది అంటే ఆ తడంతా అయిపోయింది అనుకోండి, ఎగ్ అనేది బ్రేక్ అవ్వదు. బ్రేక్ అవ్వలేక ఏమవుద్ది, పిల్ల అనేది ఎగ్లో చనిపోతుంది. సో ఆ ఇష్యూ మీకు రాకూడదు అంటే ఎగ్ని పట్టుకొని వెళ్ళి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు, ఓకేనా, ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు ఎగ్ని వాటర్లో పెట్టండి. ఏం కాదు, అసలు ఏం కాదు. ఎగ్ని వాటర్ పెట్టడం ఏంటి బుర్రపోయిందనంటే అలాగేం కాదు, ప్రాబ్లం ఏం ఉండదు, ఎట్టి స్థితిలో ఏ ప్రాబ్లం ఉండదు, నేను చెప్తున్నాను కదా. సో ఈ బేబీస్ క్వాలిటీ ఎలా వచ్చింది చెప్పండి. దీని తాలూకా ఫాదర్ వచ్చి వన్ ఫిఫ్టీ కేఎంలో లేట్గా రిటర్న్ అయింది కదా, వైజాగ్లో ట్రాప్ అయిపోయింది, మళ్ళీ వాళ్ళ దగ్గర తప్పించుకొని వచ్చింది అని చెప్పాను. సో దీని ఫాదర్, మదర్ వచ్చి కెనేడియన్ లైన్. ఓకే, సో టాపిక్లోకి వచ్చేస్తే ఆ ఎగ్ని పట్టుకుని వెళ్ళి ఐదు నుంచి ఏడు నిమిషాలు పెడితే ఆ చెమ్మ అనేది పీల్చుకుంటుంది. తర్వాత బేబీ ఎగ్ అనేది బ్రేకేజ్ వచ్చి ఎగ్జాక్ట్ టైంకి ఎగ్ అనేది బ్రేకేజ్ వచ్చి పిల్ల అనేది బయటకు రావడం జరుగుతుంది సక్సెస్ఫుల్గా. లేదు ఇదంతా మాకు భయం అనుకుంటే ఇంకోటి ఇంకో బెస్ట్ టిప్ ఏంటి అంటే, పిల్లలు రేపు అయిపోతాయి లేదా పగుళ్ళు ఇంకా రేపు స్టార్ట్ అయిపోతాయి అనగా మీరు చేయాల్సింది ఏంటంటే పదహారు రోజులు పదిహేను రోజులు ఎగ్ ఉన్న టైంలో మీరు చేయాల్సింది ఏంటంటే బర్డ్స్ని పేరెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ పేరెంట్స్ని పట్టుకొని వెళ్ళి స్నానాలు చేయించేయండి. వాటర్ పెడితే ఆటోమేటిక్ స్నానాలు చేస్తాయి కదా, సో స్నానాలు చేయించేసి అప్పుడు ఎగ్స్ మీదకి ఎక్కిచ్చేసారనుకో, ఇప్పుడు ఏదైతే ఈ బాడీ కిందన ఇప్పుడు చెమ్మ అనేది ఉంటుంది కదా, ఈ బాడీ కింద చెమ్మ అనేది ఉంటుంది, తడి అనేది ఉంటుంది. ఆ తడితో పాటు వెళ్ళి ఎగ్స్ మీద కూర్చుంటే ఏమవుద్ది అంటే ఆ చెమ్మని ఆ ఎగ్స్ అనేవి అబ్జర్వ్ చేసుకుంటాయి, అంటే తీసుకుంటాయి అనమాట. ఎగ్ ఎగ్ ఆ చెమ్మని అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అప్పుడు ఏమవుద్ది అంటే ఈజీగా బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అది ఒకటోది. సో రెండోది, ఎంత పెద్ద బేబీ అయినప్పుడు చనిపోయింది అని చెప్పాను కదా అయింది. సో ఆ తప్పు మీరు మీ మీ దగ్గర జరగకూడదు. రీజన్ ఏంటో ఆయనకు తెలియదు అంటే ఎందుకు చచ్చిపోయిందో. నైట్కి నైట్ హెల్తీగా ఉందంటే మార్నింగ్ లేచేసరికి చనిపోయి ఉందంట.
సో మీరు ముఖ్యంగా అందుకే బేసిక్ మెడిసిన్ అనేది మెయింటైన్ చేయండి అని చెప్పేది అందుకే. మరి మ్యాక్సిమం ఆయన ఒక యూట్యూబర్, ఆయన ఒక పెద్ద యూట్యూబర్ కాబట్టి ఆయన మన మన మనం పెట్టిన కమెంట్ పట్టించుకో పట్టించుకోకపోవచ్చు. గ్రిట్ అనేది పెట్టండి, కాల్షియం అనమాట. కొంచెం బోన్స్ అవి గట్టిపడి పిల్లల్ని స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తుంది, తయారవుతుంది అనమాట గ్రిట్ అనేది పెడితే. గ్రిట్ మీరు కొనలేరు అనుకుంటే పుట్టమన్ను ఒకటి, తర్వాత వచ్చి ఇటుకి బెడ్లు ముక్కలు చేసి అంటే గుండ గుండగా చేసి, తర్వాత వచ్చి పసుపు అందులో లైట్గా కలిపేసి, తర్వాత ఏవైతే కారం ఉంటుంది కదా ఇప్పుడు మిరపకాయలు, ఆ మిరపకాయల లోపల ఇవి ఉంటాయి కదా గింజలు, ఆ గింజలు కానివ్వండి, లేదు అంటే ఇలా ఇవన్నిటితో గ్రిట్ అనేది తయారు చేసుకోవచ్చు. తర్వాత గుడ్డు పెంకులు, తర్వాత వచ్చి పొయ్యి బొగ్గు, అంటే పొయ్యి బొగ్గు ఉంటుంది, బొగ్గు బొగ్గు సారీ అంటే ఇప్పుడు ఏంటో అవి బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులు కర్ర నుంచి కర్ర కాల్చితే బొగ్గులు వస్తాయి కదా, ఆ బొగ్గులు గుండ చేసి, తర్వాత వచ్చి పాతకాలంలో పెయింటింగ్లు వేసేవారు. ఇప్పుడంటే కొత్తగా పెయింటింగ్స్ అన్నీ వచ్చాయి కదా, పాత పాతకాలంలో సున్నం వేసేవారు. సున్నం వేస్తే అది పెచ్చిలా ఉండేది కదా. పాత ఇల్లుకి చూడండి, మీరు ఎక్కడైనా లోకల్లో ఉంటే పాత ఇల్లు పెచ్చినలు ఎక్కపిగితే వచ్చేస్తుంది అనమాట. అలాంటి పెచ్చులన్నీ కొట్టేసి ఇంత ఈ మాత్రం పట్టుకొని వెళ్ళి ఇప్పుడు నేను ఏవేవైతే చెప్పానో ఆ మెటీరియల్ అన్నింటిలో కలిపి చేశారనుకోండి, గ్రిట్ అనేది తయారవుద్ది. ఆ గ్రిట్ అనేది బర్డ్స్ కింద పెట్టేస్తే పేరెంట్స్ అనేవి చక్కగా తింటాయి అనమాట. చక్కగా తిని బేబీస్ కూడా మంచి గ్రోత్ అయితే రావడం జరుగుద్ది, ఓకేనా. సో అలా చేసి గ్రిట్ ఒకటి మెయిన్ మెయింటైన్ చేయండి. తర్వాత వచ్చి మల్టీవిటమిన్స్, ఓకేనా. మల్టీవిటమిన్స్ అనేవి ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. బేబీకి బేబీ టైంలో దానికి ఏం తక్కువైనా సరే ఆ మల్టీవిటమిన్ మీరు కలపడం వల్ల, ఇప్పుడు అది వాటర్ ఇవ్వడం వల్ల బేబీస్కి పేరెంట్స్ పట్టుకుని వెళ్ళి వాటర్ ఇస్తాయి కదా ఫుడ్ తిన్నాక, అప్పుడు మల్టీవిటమిన్స్ వాటితో పాటు వీటికి కూడా వస్తాయి అన్నమాట. అంటే ఆ ఫుడ్తో పాటు మల్టీవిటమిన్స్ కూడా ఇచ్చేస్తుంది బర్డ్. నెక్స్ట్ వచ్చేసరికి యాంటీబయాటిక్స్. ఇప్పుడు సడన్గా చనిపోయింది, రీజన్ ఏంటో తెలియదు అని అంటున్నారు ఆయన. సో అలాంటి తప్పులు జరగకుండా ఉండాలి అంటే యాంటీబయాటిక్స్ అనేవి ఖచ్చితంగా వాడండి. అంటే బేబీకి లోపల ఎన్నో సమస్యలు ఉండొచ్చు. సో అలా అలాంటి సమస్యలన్నీ అధిరోహించడం అంటే అలాంటి సమస్యల నుండి తప్పించుకోవాలి అంటే యాంటీబయాటిక్స్ అనేవి ఖచ్చితంగా ఇవ్వండి. యాంటీబయాటిక్స్ మీన్స్ టెట్రాసైక్లిన్ కానీ, నియోడాక్స్ ఫోర్డ్ కానీ, లేదంటే మెగాడాక్స్ ఎన్ కానీ ఇలాంటి పౌడర్స్ ఉంటాయి. సో అది one twenty rupees one thirty rupees ఉంటుంది ఒక ప్యాక్. టెట్రాసైక్లిన్ అయితే ఇంకా తక్కువ ఉంటుంది నాకు తెలిసి. సో అలాంటివన్నీ ఇచ్చుకున్నారనుకోండి బేబీ ఎట్టి స్థితిలో చచ్చిపోతుంది అనమాట, దానికి కావాల్సినవన్నీ అందులో ఉంటాయి. సో ఇలా అంటే అన్నీ ఒకసారి ఇవ్వండి అని కాదు, వారంలో ఇదొకసారి అదొకసారి అదొకసారి అలా జస్ట్ వారంలో ఒకే ఒకసారి ఇచ్చినా చాలు, ఒక పూట, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి లీ ఫిఫ్టీ టూ అంటే ఇప్పుడు ఇప్పుడు చిన్నపిల్లల్లో ఇప్పుడు గుండెకి కన్నాలు పడ్డాయని మనుషులకి చెప్తున్నాను, గుండెకి చిన్న హోల్ పడిందండి ఆపరేషన్ చేయాలి అని చెప్పాను. అలాంటి ఇష్యూస్ ఏమన్నా గుండెకి సంబంధించిన ఇష్యూస్ ఏమన్నా ఉన్నా సరే క్యూర్ అవ్వాలి అంటే లీ ఫిఫ్టీ టూ అనేది లివర్కి సంబంధించిన లివర్కి ఫంక్షన్ చేస్తుంది అనమాట అది. సో దానికి సంబంధించిన ఇష్యూస్ ఏమున్నా సరే దీనివల్ల కొంచెం ఇబ్బందుల నుండి బయటకు అయితే వస్తాయి. మ్యాక్సిమం కరెక్ట్ క్లారిటీ చెప్తున్నా వినండి. సో నా దగ్గర బేబీ అవ్వడమే తడువు. బేబీ బయటకు వచ్చింది అంటే బేబీ ఎగ్స్లేలు కూడా చాలా బాగా వచ్చేస్తున్నాయి బయటికి ఈ మధ్య. సో నేను చెప్పాను కదా, నేను ఇప్పుడు ఏవైతే మీకు మెథడ్స్ చెప్తానో అవన్నీ నేను ఫాలో అవుతాను, నాకు సక్సెస్ అయితేనే మీకు చెప్తాను, ఓకేనా. ఇందులో నేను అంటే వీడియోస్ కోసం ఏది పడితే అది చెప్పేసి అలా కాదనమాట. మన ఛానల్ వచ్చేసరికి అందరికీ యూజ్ అవ్వాలి, అందరికీ అంటే ఇప్పుడు నా దగ్గర ఏ ప్రాబ్లం లేదు కాబట్టి నేను ఇలా మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి అదే థింగ్స్ మీకు చెప్తున్నాను అనమాట మళ్ళీ ఎగ్జాక్ట్గా, ఓకేనా. సో బేబీస్ చూడండి, గ్రోత్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఎంత క్లారిటీ, ఇంత నీట్గా గ్రోత్ వచ్చే గ్రోత్ వస్తుంది అంటే ఇప్పుడు నేను ఇవన్నీ చేయబట్టే గ్రోత్ వస్తుంది, అర్థమైందా? సో ఇగోండి ఇక్కడ బేబీస్ ఉంటాయి చూడండి, ఇగోండి ఈ రెండు బేబీసే కదా. ఇదిగోండి నా దగ్గర బేబీస్ అవ్వడమే తడు. బేబీస్ అయ్యాయి అంటే చాలా గ్రోత్గా ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. తర్వాత వచ్చేసరికి బెస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసరికి మిక్స్ మిక్స్ అనేది ఇవ్వండి. అంటే మిక్స్ అంటే ఫుడ్ మిక్స్. ఇప్పుడు ఒక ఐటమే కాకుండా దానికి కావాల్సిన కాల్షియం కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ, ఫ్యాట్స్ కానీ, ప్రోటీన్ కానీ, విటమిన్స్, తర్వాత ఇవన్నీ బర్డ్స్కి ఏటేటి కావాలో అన్నీ ఉండాలి. అంటే బేబీస్కి ఏటేటి కావాలో అన్నీ ఉంటేనే కదా గ్రోత్ అనేది బాగుంటుంది. తర్వాత ఏది పలానా విటమిన్స్ తక్కువ, తర్వాత ఇంకా ఈ ఇలా ఇలా కాల్షియం తక్కువైంది, ఇవేవి ఉండకుండా జరగాలి అంటే మాత్రం ఎట్టి స్థితిలో మీరు మంచి ఫుడ్ కూడా మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇంకా మెయిన్ థింగ్ వచ్చేసరికి వాటర్, డైలీ వాటర్ అయితే చేంజ్ చేయాలి. మార్నింగ్ ఒకసారి వాటర్ పెట్టారా, ఓకే, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వాటర్ పెడతారా, ఈవినింగ్ మాత్రం ఖచ్చితంగా వాటర్ అనేది తీసేయాలి బయటికి. సో అది గైస్, సో నేను చెప్తున్న టిప్స్. సో ఒక్కసారి మీరు ఫాలో అవ్వండి. So thank you, love you all, tata, bye bye.